హలో అందరికీ నమస్కారం, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మేము అమ్మవారికి చేసినామని ఆల్రెడీ వీడియో అయితే అప్లోడ్ చేసినాను కదా. సో ఆ నెక్స్ట్ వీక్ నెక్స్ట్ ట్యూస్డే మేము మళ్ళీ అక్కడ నుంచి తెచ్చుకున్న అమ్మవారిని ఈరోజు ఇంట్లో అయితే పెట్టుకోవాలి. సో దానికి కూడా కొంచెం చేసే ప్రాసెస్ ఉంటుందన్నమాట. సో ఈరోజు అయితే అదంతా చూపిస్తున్నాను. మార్నింగ్ అయితే ఫస్ట్ ఇక్కడ హెడ్ బాత్ చేసేసి మామిడాకులు కడుతున్నాను. మా హస్బెండ్ అప్పటికి ఇంకా స్నానం చేయలేదు, లేకపోతే తనే కట్టేవాళ్ళు. మామిడాకులు కట్టి ఆ తర్వాత ఇక్కడ పూలదండ ఉంటే అది కూడా వేసినాను. ఎంతైనా ఇంటికి మామిడాకులు కడితే ఆ కలనే వేరు కదా. బయట కట్టినాక ఇంకా కొన్ని మిగిలింటే ఇక్కడ లోపల కిచెన్ దగ్గర కూడా కట్టినాను అనమాట. ఇక్కడ కింద ఇంకొక అమ్మవారు ఉన్నారు కదా, లాస్ట్ వీక్ మేము అక్కడ నుంచి తెచ్చుకున్న అమ్మవారు అనమాట. వన్ వీక్ వరకు ఇట్లా బయటనే పెట్టినాము. ఈరోజు ఏమంటే ఆ షెల్ఫ్లో ఉన్న పాత అమ్మవారిని తీసేసి కొత్త అమ్మవారిని ఇంట్లో పెట్టి ఇంక ఇప్పటి నుంచి పూజ చేసుకోవాలి. మార్నింగ్ నేను పూజ దగ్గర చూసుకుంటున్నాను. అత్తమ్మ అయితే వంటలు అన్నీ ఆల్మోస్ట్ ప్రిపేర్ చేసేసింది. ఈరోజు కూడా వేప చెట్టు దగ్గరికి వెళ్ళి పూజ చేయాలన్నమాట. దానికోసం ఇక్కడ కొన్ని పెసలు ఉడకబెట్టింది. ఇంక ఇవి వచ్చేసి జొన్న కుడుములు అనమాట, జొన్న పిండితో చేస్తారు. నేనైతే ఫస్ట్ ఇక్కడ దేవుడి దగ్గర ఫొటోస్ ఇవన్నీ అయితే క్లీన్ చేసి పెడుతున్నాను. ఈరోజు కూడా నేను మా హస్బెండ్ ఇద్దరం ఆఫ్టర్నూన్ వరకు ఫాస్టింగ్ అనమాట. ఇంట్లో ఇంకా అమ్మవారి దగ్గర చేయలేదు, అమ్మవారి దగ్గర చేసి ఆ తర్వాత చెట్టు దగ్గర వెళ్ళి పూజ చేసి వచ్చినాక తినాలి. నాకు చిన్నప్పటి నుంచి కూడా శనగబాల పాయసం అంటే చాలా ఇష్టం. మా అత్తమ్మ చాలా బాగా చేస్తారనమాట. నాకు చేయడం రాదు, కూర్గులో నేను ఎప్పుడు కూడా చేయలేదు. సో ఇక్కడ ఇంటికి వచ్చినప్పుడు ఏదైనా ఫంక్షన్స్కి ఫెస్టివల్స్కి వీళ్ళు చేసినప్పుడు తినడమే. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇక్కడ ఉగ్గాని చేస్తున్నాము. దానికోసం బొరుగులు అయితే ఇక్కడ నానబెడుతున్నాను. ఇట్లా ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నప్పుడు మోస్ట్లీ ఉప్మా లేకపోతే ఉగ్గాని, మోస్ట్లీ ఉగ్గానీనే ప్రిఫర్ చేస్తాము. త్వరగా అయిపోతుంది అండ్ ఈజీ కూడా కదా, ఎక్కువ ప్రాసెస్ లేకుండా ఫాస్ట్గా చేసేయచ్చు. ఇంట్లో పని అంతా అయిపోయినాక నేనైతే ఇక్కడ రెడీ అవుతున్నాను. ఈరోజు కూడా వేప చెట్టు దగ్గరికి వెళ్ళి పూజ చేసి ఆ తర్వాత ఇంట్లో వచ్చి అమ్మవారి దగ్గర చేయాలన్నమాట. డే వన్ ఫంక్షన్ వీడియో అని ఒక వ్లాగ్ అయితే అప్లోడ్ చేసినాను కదా, ఆ వీడియోలో చూపించినట్టు ఆ రోజు ఏమేమి చేసినామో ఆల్మోస్ట్ సేమ్ అంతే, ఈరోజు కూడా అదే ప్రాసెస్ అనమాట. ఆ రోజు ఏమంటే పుట్ట దగ్గరికి వెళ్ళి పుట్టమన్ను తీసుకొచ్చి ఇక్కడ అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేయాలి. ఈరోజైతే పుట్టమన్ను తీసుకురావాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా ఫస్ట్ అమ్మవారి దగ్గర పూజ చేసి ఆ తర్వాత వేప చెట్టు దగ్గర వెళ్ళి పూజ చేసి రావాలన్నమాట. మా చిన్నత్త వచ్చింది, మా అత్త వాళ్ళ చెల్లెలు. మా చిన్నత్త ఇంటికి వస్తే చాలు కిచెన్ దగ్గరే ఉంటుంది, ఇంకా వంటలన్నీ అయిపోయేంత వరకు అక్కడే ఉండి అన్నీ చూసుకుంటూ ఉంటుంది. వంటలు చేయడమే కాదు కిచెన్ కూడా నీట్గా పెడుతుంది. సార్కి కిచెన్ క్లీన్ చేస్తూనే ఉంటుంది అనమాట. చాలా హార్డ్ వర్కింగ్ అండ్ అందరితో కూడా చాలా ఫన్నీగా ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ వంటలన్నీ అయిపోయినాయి, ఏమేమి వంట చేసినాం అన్నది నేను ఇక్కడ చూపిస్తున్నాను.
వంటలన్నీ అయిపోయినాయి. చిత్రాన్నం, మామిడికాయ ఆకుకూర పప్పు, ఇవి పాలు, రసం, బేళ్ళచారు అంటాం మేము, బేళ్ళచారు. ఇది బేళ్ళచారు. పాయసం ఏది? పాయసం అదే చారు.
అది చారు.
ఇది బేళ్ళ పాయసం, ఎమ్మీ ఎమ్మీ టేస్టీ, నాకు చాలా ఇష్టం. వంటలన్నీ అయిపోయినాయి. నేను మా హస్బెండ్ అయితే ఏం తినలేదు, ఇంకా ఫాస్టింగ్ అనమాట. సో ఇప్పుడు అమ్మవారి దగ్గరికి వెళ్ళొచ్చి ఆ తర్వాత తినొచ్చు. అంతా రెడీ అవుతున్నాము.
వంటలన్నీ అయితే చేయడం అయిపోయినాయి కదా. అత్తమ్మ ఇక్కడ నైవేద్యాలు పెడుతున్నారు. దేవుడి దగ్గర రెండు, అమ్మవారి దగ్గర రెండు నైవేద్యాలు పెడతామన్నమాట.
వంటలన్నీ చేసేసిన వాళ్ళే, అన్ని తిరువాతలు వేస్తుంటుంది మా అత్త ఎప్పుడు.
నెక్స్ట్ ఇక్కడ చెట్టుకి పూజ చేయడానికి వెళ్ళాలి కదా, దానికి కావాల్సినవన్నీ అయితే తీసి పెట్టుకుంటున్నాము. ఫైనల్లీ ఇక్కడ అయితే అక్కడ నుంచి తెచ్చుకున్న కొత్త అమ్మవారిని అయితే ఇంట్లోకి ఎక్కిచ్చేసినాము షెల్ఫ్లోకి. పాత అమ్మవారిని తీసి ఆ పాత కుండల్ని ఇంటి పైన మనం బోర్లించుకోవచ్చు అనమాట. సో ఇంట్లోకి మొత్తానికి కొత్త అమ్మవారు వచ్చి సెటిల్ అయినారు, హ్యాపీ. ఇంకా ఈరోజు కూడా మేము చెట్టు దగ్గర వెళ్ళేటప్పుడు ఇట్లా శారీతో ఇట్లా ఒడిలో నింపుకొని వెళ్ళాలన్నమాట. నేను మా హస్బెండ్ ఇద్దరం. అందులో కొన్ని కుడుములు, పెసులు ఇవైతే వేసుకొని చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ పెట్టి పూజ చేయాలన్నమాట.
వేపి
సో నేనైతే ఇట్లా శారీ పళ్ళు ఉంటుంది కదా, దాంతోనే ఇట్లా కట్టుకున్నాను. మా హస్బెండ్ అయితే సపరేట్గా టవల్ తీసుకొని కట్టుకొని అందులో కొన్ని కుడుములు అవైతే పెట్టుకున్నారు.
తీసుకున్నంత కొడతా.
ఆ తర్వాత అందరం కలిసి చెట్టు దగ్గర పూజ చేయడానికి అయితే వెళ్ళినాము. అక్కడ వీడియో అయితే షూట్ చేయలేదు, కానీ ఓన్లీ పిక్స్ అయితే తీసుకున్నాము. ఇలా చెట్టు ముందు అయితే పూజ చేసి ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళిన కుడుములు, పెసలు అవన్నీ అక్కడ పెట్టి ఇంకా టెంకాయ కొట్టి అందరం దండం పెట్టుకొని ఆ తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చేసినాం అనమాట. ఆల్రెడీ లెమన్ రైస్ అయితే చేసినాము, కానీ పులిహోర పేస్ట్ ఉండిందనమాట కొంచెం, అందుకు ఇక్కడ పులిహోర కూడా కలుపుతున్నాము. ఆ తర్వాత ఇంకా అందరం అయితే లంచ్ చేస్తున్నాం అనమాట. మార్నింగ్ ఏమీ తినలేదు కాబట్టి మా హస్బెండ్ తినేస్తున్నారు ఫస్టే. ఆ తర్వాత నేను కూడా కొంచెం త్వరగానే తినేసినాను, మార్నింగ్ తినలేదు కాబట్టి.
బేళ్ళ పాయసం నా ఫేవరెట్. శనగబ్యాళ్ళు, సగ్గుబియ్యం, సేమియా అన్నీ కలిపి చేస్తారు బెల్లం వేసి.
ఇంట్లో బంధువులు అందరూ వెళ్ళిపోయినారు. ఈరోజు కొత్త అమ్మవారిని అయితే ఈరోజు దేవుడి రూమ్లో పెట్టేసి ఈరోజు పూజ చేసేసినాము. ఇంకా ఈ రోజుతో ఫంక్షన్స్ అన్నీ అయితే కంప్లీట్ అయిపోయినాయి. కానీ ఇంకా వేరే వాళ్ళ ఫంక్షన్స్ ఉన్నాయన్నమాట, పెళ్ళిళ్ళు ఇటువంటివి. సో నాకైతే ఇంట్రెస్టే అన్నీ వెళ్ళడం, కానీ ఎండలకు చూస్తుంటే భయం అవుతుంది.
మార్నింగ్ ఇంట్లో శనగబెల్ల పాయసం చేసినాము అని చెప్పినాను కదా, సో అదే వేసుకొని తింటున్నాను. ఇందులో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. సో ఈ రోజుతో కొంచెం ఫ్రీగా ఉన్నాము. ఆల్మోస్ట్ ఇంకా మా ఫంక్షన్స్ అన్నీ అయిపోయినాయి. ఇంకొక ఫైవ్ డేస్ ఇక్కడ ఉండి ఇంకా మేము కూర్గు రిటర్న్ వెళ్ళిపోవడమే. కూర్గులో ఆల్రెడీ ఇప్పుడు వర్షాలు పడుతున్నాయంట. ఇక్కడ అయితే మొన్న ఒక టూ త్రీ డేస్ జస్ట్ భూమి తడిచిందనమాట, అంతే. లైట్గా వర్షం పడింది, ఇంకా వేడైతే అట్నే ఉంది, ఏం తగ్గలేదు.
నేనైతే ఇక్కడ ప్రశాంతంగా కూర్చొని పాయసం తింటూ ఎంజాయ్ చేస్తున్నాను. ఈ పాయసం కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడు తింటే ఇంకా చాలా బాగుంటుంది. కొంచెం నెయ్యి వేసుకొని ఆ టేస్టే వేరు, ఇంకా నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను.
సో వీడియోస్ అప్లోడ్ చేయక చాలా డేస్ అవుతుంది. ఎస్టర్డేనే ఒక వ్లాగ్ పెట్టినాను. ఇంకా ఇక్కడ జరిగిన ఫంక్షన్స్ అన్నీ అన్నీ రికార్డ్ చేశాను, కానీ వీడియోస్ అయితే అప్లోడ్ చేయదు చేయలేదు. సో ఇంకా ఇక్కడ ఉన్నంత వరకు వీడియోస్ అప్లోడ్ చేయడానికి అయితే అవ్వదు. ఇంకా కూరు వెళ్ళాక వీడియోస్ అన్నీ అయితే అప్లోడ్ చేస్తాను. సో ఈరోజు వీడియోకి అయితే ఇంతే. వీడియోని ఇక్కడ వరకు చూసినందుకు thank you so much. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.